బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి దోసకాయ కూర వండబోతున్నాను. ఈ దోసకాయ కూడా ఎప్పుడు చేసుకునేటట్లు కాకుండా కొంచెం టేస్టీగా చేసుకుందామని చెప్పేసి తొక్కతోనే చేస్తున్నానండి. ఇదివరకు రోజుల్లో ఇలాగే చేసేవాళ్ళు కదా పూర్వం రోజుల్లో మన పెద్దలు, అందుకని చెప్పేసి తొక్కతోనే చేస్తున్నాను. శుభ్రంగా కడిగి దోసకాయలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. టమాటాలు ఒక 3, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక 2, కరివేపాకు కావాలి. అలాగే ఫ్రెండ్స్ పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం కావాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి. అలాగే ఆయిల్ మరిగిందండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగుతున్నాయి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి వేసానండి. వేగనిచ్చి తరువాత దోసకాయ ముక్కలు, టమోటో ముక్కలు వేసుకుందాం. ఫ్రెండ్స్ ఉప్పు పసుపు వేసాను. మరి కొంచెం సేపు మగ్గనివ్వాలి. చక్కగా ఆ దోసకాయల్లో నీరంతా బయటకు వస్తుందండి. ఆ నీరు వచ్చి ఉడికేదాకా ఉంచుకొని కారం వేసుకొని కొత్తిమీర పుదీనాతో తీసుకుంటే కూర చాలా బాగుంటుంది. కూరకి తగినంత కారం వేసానండి. ఎంతో టేస్టీగా కూర రెడీ అయిందండి. సర్వ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఎంతో టేస్టీగా ఉండే కూర రెడీ అయింది. చాలా బాగుంటుంది. తొక్కుతోనే వండుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది.